Hello friends, hearty welcome to my YouTube channel Begum's Food Feast. నేను గౌసియా. ఇవాళ మరో సూపర్ టేస్టీ రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను ఫ్రెండ్స్. అది సేమియా ఉప్మా అండి. డిఫరెంట్ బ్రేక్ఫాస్ట్, చాలా టేస్టీగా ఉంటుంది. నూడిల్స్ ఎంత ఇష్టంగా తింటారో, అది జంక్ ఫుడ్ కదా, ఇది హోమ్ మేడ్ హెల్దీ ఫుడ్ అనమాట. సో ఈ home made healthy semiya recipe, sorry semiya upma <laughs> recipe process ఏంటో క్లిక్ అయితే వేయండి. ఫస్ట్ ఈ సేమియా ఉప్మా రెసిపీ కోసం నేను సేమియా తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇది హోమ్ మేడ్ సేమియా అండి, మేము ఇంట్లో వేసుకున్న సేమియా. వీటిని డ్రైగా రోస్ట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఒక పెద్ద బౌల్లో వాటర్ తీసుకొని అందులో సాల్ట్ వేసి వాటర్ బాయిల్ చేసుకోవాలండి. వాటర్ అనేది సేమియా మనకి ఫ్రీగా కుక్ అవ్వడానికి కంఫర్టబుల్గా తీసుకోవాలి. వాటర్ బాయిల్ అయిన తర్వాత మనం తీసుకున్న సేమియా దీంట్లో వేసి ఒక 3 మినిట్స్ కుక్ చేసుకోవాలండి. 3 మినిట్స్ కన్నా ఎక్కువ కుక్ చేయకూడదు, ఇవి చాలా త్వరగా బాయిల్ అయిపోతాయి. ఇలా సేమీ బాయిల్ అయిన తర్వాత ఈ ఎక్స్ట్రా వాటర్ని ఒక స్ట్రైనర్ సహాయంతో రిమూవ్ చేసుకోవాలి. తర్వాత ఇలా రిమూవ్ చేసుకున్న ఈ సేమియాస్ని ఒక బౌల్లోకి వేసుకుందామండి. ఇలా బౌల్లో వేసిన సేమియాలో వెంటనే ఒక టేబుల్ స్పూన్ ఘీ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. సేమియా ఫ్రీగా ఉండడానికి, శుద్ధలా అయిపోకుండా ఉండడానికి ఇది మెయిన్ టిప్ అనమాట. ఇలా కలుపుకున్న సేమియాని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు పోపు కోసం కడాయిలో లేదా హండీలో మన సేమియా క్వాంటిటీకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. నేనైతే 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత ఒక టీ స్పూన్ ఆవాలు, సన్నగా చాప్ చేసుకున్న ఉల్లిపాయ, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, స్పైసీగా ఉండాలి కదా అందుకని కొన్ని కరివేపాకు రెబ్బలు కూడా వేసుకొని ఒక 2-3 మినిట్స్ వేపుకోవాలండి. ఆనియన్స్ కొంచెం స్మూత్ అయిన తర్వాత దీంట్లో ఒక టీ స్పూన్ అంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం పేస్ట్ కదా, త్వరగా వేగిపోయిద్ది. ఇది ఒక 2 మినిట్స్ వేపుకున్న తర్వాత ఒక టమాటాని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలండి. టమాటా స్మూత్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి ఫ్రెండ్స్. టమాటాలు మగ్గిన తర్వాత దీంట్లో ఒక చిటికెడు పసుపు, ఒక టీ స్పూన్ అంతా ధనియాల పౌడర్ వేసుకోవాలండి. ఈ ధనియాల పౌడర్ అనేది ఈ రెసిపీకి సీక్రెట్ టేస్ట్ ఇంగ్రీడియంట్ అనమాట. ఇలా ధనియాల పౌడర్ వేసిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత మనం నెయ్యి వేసి కలుపుకొని ఉంచుకున్న సేమియాస్ ఉన్నాయి కదా, అవి వేసుకొని ఈ మసాలాలు సేమియాకి బాగా పట్టేలాగా మొత్తం మిక్స్ చేసుకోవాలండి. ఆల్రెడీ మనం సేమియా బాయిల్ చేసేటప్పుడు కొంచెం సాల్ట్ వేసాం కదా, అది సరిపోదు. సో టేస్ట్ చూసుకొని ఇంకొంచెం సాల్ట్ అడ్జస్ట్ చేసి వేసుకోండి ఫ్రెండ్స్. ఇలా మసాలాలన్నీ సేమియాకి పట్టేలాగా బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మొత్తం మిక్స్ చేసుకొని ఆ ఫ్లేవర్ అనేది సేమియాలో ఇంజెక్ట్ అవ్వడానికి లిడ్ పెట్టి ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టేయాలి. 5 మినిట్స్ తర్వాత లిడ్ ఓపెన్ చేసి ఒకసారి కలుపుకోవాలండి.
అంతే ఫ్రెండ్స్, ఇలా కలుపుకొని ఫ్లేమ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ బౌల్లోకి తీసుకోవాలండి. చాలా సింపుల్గా హోమ్ మేడ్ నూడిల్స్ లాంటి సేమియా ఉప్మా అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. చాలా చాలా స్పైసీగా టేస్టీగా ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చిద్దని నేను అనుకుంటున్నాను. వావ్, చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సింపుల్గా అయిపోయింది కదా. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. డెఫినెట్గా ట్రై చేయండి. ఈ టైప్లో అయితే ఉప్మా ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. చాలా సింపుల్ మెథడ్ ఇది. సేమీ నలిగిపోయిద్ది, చాలా ఎక్కువ స్మూత్గా బాయిల్ అయిపోయిద్ది అన్న టెన్షన్ ఉండదు. నేను చూపించినట్టు చేస్తే చాలా బాగా వస్తుంది. సో నేను చూపించిన ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే ఒక లైక్ అండ్ షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి friends. Thank you, bye bye.